హాయ్ అండి, welcome to my channel. ఎలాగున్నారు మీరందరూ? బాగుండాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఏంటని చూస్తున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, మా షాప్లో కొత్త ఫ్యాన్సీ పట్టు శారీస్ వచ్చినాయండి. బాక్స్ పట్టు శారీస్ చాలా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి ఈ శారీ. ఈ పట్టు శారీస్లో రెండు డిజైన్ శారీస్ వచ్చినాయి. ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్ అండి. చాలా చాలా సింపుల్గా ఉంటుంది. పట్టు ఫ్యాన్సీ శారీ అండి. బాక్స్ పట్టు ఫ్యాన్సీ శారీ చాలా లుక్ అనిపిస్తుంది. మనకి పార్టీ వేర్కి అవుతుంది, ఫంక్షన్కి అయితే చాలా లుక్ ఉంటుందండి. కట్టుకుంటే మాత్రం సూపర్ సూపర్గా ఉంటారు. ఇదిగో చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. తక్కువ ప్రైస్ అండి. మనకి ఫ్రీ బాక్స్ కూడా ఫ్రీ అండి. చాలా బాగుంది బాక్స్ మాత్రం నాకు, ఎందుకంటే మనకు చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి యూజ్ చేసుకుంటానికి చాలా బాగుంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. మనకి బాక్స్ ఐటమ్తో ఇచ్చాడు. బాక్స్ పట్టు ఫ్యాన్సీ అండి. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్, మీ లైక్ అనేది.